దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాము. నేటి దినాన దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నేటి దినాన దేవుని వాక్యము లూకా సువార్త 19వ అధ్యాయము. ఇక్కడ యేసుక్రీస్తు వారు యెరికో పట్టణానికి వెళ్ళి అక్కడున్న జక్కయ్యను ఏ విధంగా రక్షించాడు అన్నదే ఈ యొక్క వాక్యం యొక్క సారాంశము. చూద్దాం 19వ అధ్యాయం లూకా సువార్త. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తుదారుడను ధనవంతుడైన ఒక జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి వచ్చి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతడికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఎందుకు దేవుని వాక్యం అంతా చదివామంటే ప్రతి ఒక్క మాట మనకి అర్థం అవ్వాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారు సంచరిస్తూ గ్రామ గ్రామాలు, పట్టణ పట్టణాలు ఆయన సంచరిస్తూ యెరికో పట్టణంలోకి ప్రవేశించారట. యెరికో పట్టణంలోనికి ప్రవేశించగానే యేసుక్రీస్తు వారు యెరికో పట్టణానికి వస్తున్నారని, దాని గుండా పోవుచున్నారని ఒక వ్యక్తి యేసుక్రీస్తుని గురించిన వార్తను విన్నాడు. విని యేసు ప్రభు వారు ఎలా ఉంటాడో చూడాలని అతని యొక్క హృదయంలో ఆశ కలిగింది. ఎప్పుడైతే ఆశ కలిగిందో అతడు వెళ్ళి చూడాలని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ జనులందరూ కూడా గుంపులు కూడి ఉన్నారు. మధ్యలో యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇతనికి చుట్టూ అడ్డం వచ్చి ఉన్నది కనుక, మనుషులు అడ్డముగా ఉన్నారు కనుక ఇతడు యేసు ప్రభువుని చూడలేకపోయారు.
ఎప్పుడైతే యేసు ప్రభుని చూడలేకపోయాడో అంతతో నిరాశ చెంది అతను మరలా వెనక్కి తిరిగి వచ్చేయలేదు. కానీ అతడు మరలా ఏమనుకున్నాడంటే, యేసు ప్రభు వారు ఇక్కడ అందరితో మాట్లాడుతూ ఈ త్రోవ గుండా ఆయన వస్తారని తెలుసుకుని ఆ త్రోవలో ఒక చెట్టు ఉందని గ్రహించి అతడు పరిగెత్తి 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 యేసు ప్రభు వారి కన్నా ముందుగుంటా వెళ్ళి ఆ చెట్టు ఎక్కారు. ఏంటి ఆ చెట్టు అంటే మేడు చెట్టు. చెట్టు పేరు కూడా ఇక్కడ వ్రాయబడి ఉంది. చెట్టు ఎక్కి యేసు ప్రభు వారు ఆ త్రోవను వస్తారని అతడు చూస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఆ త్రోవని ఆ చెట్టు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు వారు జక్కయ్యను పేరు పెట్టి పిలిచారు. హల్లెలూయా. జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి వచ్చి ఉన్నది అని చెప్పగానే వెంటనే జక్కయ్య హృదయంలో సంతోషము ఆనందము కలిగి ప్రభువుని త్వరగా తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని అనుకున్న సమయంలో అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రభువు మీద సనుగడం ప్రారంభించారు. ఇతడు ఒక పాపి, ఈ జక్కయ్య అనువాడు ఒక సుంకరి, ఇలాంటి పాపి యొద్ద బస చేయటానికి ఈయన వెళ్తున్నాడేటి? ఈయన పరిశుద్ధుడు, పావనుడు కదా, ఈయన ఎలా వెళ్తున్నాడో అని అనుకునగానే వెంటనే జక్కయ్య యేసుక్రీస్తు వారిని చూసిన వెంటనే, ఇదిగో ప్రభువా, నేను ఎవరి దగ్గరైనా ఏదైనా అన్యాయంగా తీసుకున్నట్లయితే నేను వారికి నాలుగింతలు ఇస్తానని తన అన్యాయంగా తీసుకున్న ధనాన్ని తిరిగి, అంటే ఒకటి కాదు నాలుగొంతులు ఇవ్వటానికి అతడు తన హృదయాన్ని మార్చుకుని ప్రభు పాదాల దగ్గర ఆ మాటను చెప్పారు, ప్రభువారితో చెప్పారు. వెంటనే యేసుక్రీస్తు వారు అతని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. అసలు జక్కయ్య ఇంటికి యేసుక్రీస్తు వారు ఎందుకు వెళ్ళవలసి వచ్చి ఉన్నది? ప్రభువారు ఎక్కడ ఉన్నా ఆయనను గురించి ఆసక్తి కలిగిన యొక్క మనుషుల కొరకు ఆయన తన కృపను వెల్లడి చేసిన వంటి వారు. ఆ దినాల్లో ఆయన సంచారము చేస్తున్నారు గనక, ఆయన శరీరధారిగా ఉన్నారు గనక యేసు ప్రభు వారి యొక్క వార్తను విని ఆయన వస్తున్నారని ఆ జక్కయ్య విని వెంటనే యేసుక్రీస్తుని చూడాలని ఒక ఆశ కలిగింది. ఆ ఆశ అతను ఎంతగా చేశారో అవన్నీ కూడా ప్రభువారు అక్కడ ఉండి ఇతని యొక్క హృదయాన్ని చూస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువారు చూస్తున్నారు ఇతనిని అనడానికి గల మాట ఏంటంటే ఇక్కడ వ్రాయబడలేదు, కానీ మన 38 సంవత్సరాల బట్టి పడి ఉన్న రోగిని దగ్గర మనం చూసినప్పుడు ఆ బెతెస్దా కోనేటి దగ్గర వాడు బహుకాలం పడి ఉండుట యేసు చూచెను అని ఉంటుంది. అంటే ఇతడు దేవుని యొక్క ఈ యొక్క జక్కయ్య దేవునిని అన్వేషిస్తూ యేసుక్రీస్తు వారిని చూడాలని తన హృదయంలో ఆశ పుట్టింది. యెరికో పట్టణం అనగా అది పాపమునకు శాపమునకు సాదృశ్యం. బైబిల్ గ్రంథ ప్రకారం పాత నిబంధన గ్రంథం ప్రకారం ఏది పాపము ఏది శాపమో దాన్ని కొట్టివేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు ఆ పట్టణంలోనికి యేసు ప్రభు వారు వస్తున్నారన్న మాట జక్కయ్య విన్నారు. అంటే యేసు క్రీస్తు వారి గురించి ముందుకుంటానే అతడు అనేక విషయాలు విన్నారు. ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆయన ప్రకటించిన వాక్యాన్ని, ఇవన్నీ కూడా స్వస్థత కార్యాలు, ఇవన్నీ కూడా అతను విని యేసు ప్రభుని చూడాలని హృదయంలో ఆశ పుట్టింది. ఆ ఆశ అన్వేషణగా మారింది. ఆ అన్వేషణ ఎక్కడికంటే ఇక్కడికి వస్తున్నారు, ఎలాగైనాను ఆయన దగ్గరికి వెళ్ళాలి అనుక అతడు ఆ ప్రభువు యందు విశ్వాసం ఉంచారు. ఉంచినప్పుడు అక్కడికి వెళ్ళేటప్పటికి అతనికి నిరాశ ఎదురయ్యింది. నిరాశ ఎదురైనప్పుడు ఆ నిరాశతో అతను వచ్చేయలేదు, కానీ తన ఆశను ఇంకా కొనసాగించాడు. ఆ ఆశతో అతను ముందుగుంటా పరిగెత్తి వెళ్ళాడు. చూడండి, ఇతను సుంకపు గుత్తుదారుడు అని వాక్యంలో వ్రాయబడింది. అంటే ఏమని చెప్తున్నారంటే ఇతను ఒక అధికారి, ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, ఒక అధికారి అని ఆ యొక్క పండితులైన వంటి వారు చెప్తా ఉన్నారు. అంటే అంత ఉద్యోగంలో ఉంటూ అందరినీ శాసించి అందరి దగ్గర డబ్బు వసూలు చేస్తూ అతను డబ్బులు వసూలు చేయటానికి ప్రజలు చూసినప్పుడు భయపడిపోతూ ఉన్న సందర్భాలు కూడా ఉండి ఉంటాయి. అలాంటి వ్యక్తి యేసు ప్రభుని చూడ్డానికి ముందుగుంటా తన యొక్క అధికారాన్ని మర్చిపోయారు, తన యొక్క వయసును మర్చిపోయి పరిగెత్తాడు అతను. ముందుగుంట ప్రభు వారి కన్నా ముందుగుంట వెళ్ళి నేను మేడు చెట్టు ఎక్కాలి అని తనను చూసి ఏంటి ఈ వ్యక్తి ఇలా పరిగెడుతున్నారు అని అని ఉండొచ్చు. వాక్యంలో వ్రాయబడలేదు, కానీ మనం ధ్యానిస్తే దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. అనేక మంది అని ఉండొచ్చు, కానీ అవేవి కూడా పట్టించుకోలేదు. ఏంటి ఈ సుంకపు గుత్తుదారుడని జక్కయ్య చిన్న పిల్లవాని వలె పరిగెత్తుతున్నాడు, ఇలా పరిగెత్తుతున్నారంటే చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా అతన్ని అపహాసం చేసి ఉండొచ్చు. అవేమీ పట్టించుకోలేదు. అతని గురి, అతని లక్ష్యం యేసుక్రీస్తు వారిని చూడాలి. తీరా మోస అక్కడికి వెళ్ళేసరికి ఆ చెట్టు ఎక్కారు కదా, ఆ చెట్టు ఎలాంటిది? మేడు చెట్టు. మేము చదువుకున్న దినాల్లో మేడు పండు గురించి ఒక పద్యం ఉంది. మేడు పండు చూడు మేలమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండు. అంటే మేడు పండట మేలుగా కనబడుతుందంట, దాని లోపలంతా కూడా అది తినడానికి పనికి రాకుండా పురుగులు ఉంటాయి అన్నమాట. ఆ పద్యం విన్నా, మరి మేడిపండు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈనాటికి నేను చూడలేదు. కానీ పద్యాన్ని పుస్తకంలో తెలుగు వాచకంలో మేము ఆ పద్యాన్ని విన్నాం. అంటే అక్కడ మేడు చెట్టు యొక్క ఆ గుణము, జక్క యొక్క జీవితము సరిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇతడు పాపి, ఇతడు సుంకపు గుర్తుదారు, ఇతడు పాపి అని వారు చెప్పి ఉన్నారు. అన్యాయముగా తీసుకునేటువంటి వ్యక్తి తన జీవితం బయటికి ధనముతోనూ ఉద్యోగముతోనూ ఒక హుందాగా కనబడిన తన హృదయము దేవుని దృష్టికి మేడి పండులాగా కనపడుతుంది.
అయితే అవన్నిటినీ విడిచిపెట్టి యేసయ్యను చూడాలన్న ఆశ అతనిలో ఉంది గనక అతడు మేడు చెట్టు ఎక్కాడు. ప్రభువుని చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, అన్నీ మర్చిపోయాడు. జనాంగం లోకాన్ని అంతటినీ మర్చిపోయి తను ఒకటే గమ్యాన్ని పెట్టుకొని యేసు ప్రభు వారు ఈ త్రోవన వస్తారు. ఇప్పుడు మనకి ఎవరైనా అధికారులు కానీ లేకపోతే సినిమా తారలు కానీ వస్తే జగదాంబ, పూర్ణ మార్కెట్ ఇలా ఈ త్రోవ నుంచి వస్తారు అన్నది ఒక మాట ఎలాగైతే తెలుస్తుందో, కాంప్లెక్స్, జగదాంబ, పూర్ణ మార్కెట్ నుంచి ఇలా వచ్చి అలా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు అన్న మాట మనకి ఎలా తెలుస్తుందో, వారి అభిమానులందరూ కూడా ఆయా స్థలాల్లో ముందుకుంటే ఎలా ఉంటారో, యేసుక్రీస్తు వారు కూడా ఈ త్రోవ నుంచి వస్తారన్న మాట జక్కయ్య గారికి అర్థమయ్యి, జక్కయ్యకి అర్థమయ్యి, జక్కయ్య ఆ ముందుగుంటా వెళ్ళి అక్కడున్న చెట్టు మీద ఎక్కి కూర్చొని ప్రభువారి కొరకు ఎదురు చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఎదురు చూసే వంటి వారిని, ఆయన యందు ఆసక్తి కలిగిన వంటి వారిని నిరాశలోను నిస్పృహలోను వదిలేసే దేవుడు కాదు ఆయన. వెంటనే అక్కడికి వెళ్ళి తల కూడా పైకెత్తుకున్న జక్కయ్య త్వరగా దిగు అంటే జక్కయ్య యొక్క పడుతున్న ఆ యొక్క ప్రయాసనంతటినీ కూడా ప్రభువారు చూశారు. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నువ్వు దేవుని కొరకు పడుతున్న ఆ యొక్క ఆరాటము, ఆ యొక్క వేదన, ఆ యొక్క తృష్ణ నేను చూసి ఉన్నాను గనుక నీ ఇంటి ఉండవలసి వచ్చి ఉన్నది అని ప్రభువారు చెప్పారు. చెప్పినప్పుడు వెంటనే జక్కయ్య ఎప్పుడైతే కిందకి దిగి వచ్చారో తన రహస్య పాపాలు యేసుక్రీస్తు వారి ముఖాన్ని చూసిన వెంటనే తన రహస్య పాపాల వెలుగులో ఆ చీకటి అంతా కూడా అతనికి కనిపిస్తూ ఉంది. వెంటనే యేసు ప్రభువారు చెప్పలేదు కానీ జక్కయ్య తను తాను ఒప్పుకున్నాడు. నేను ఇంతవరకు చీకట్లో ఉన్నాను, ఎవరి దగ్గరైనా నేను అన్యాయంగా ఏదైనా తీసుకుంటే వారికి నాలుగింతలు ఇస్తాను ప్రభు అని తన పాపాన్ని ఒప్పుకొని ప్రభు పాదాల దగ్గర ఆ పాపాన్ని విడిచిపెట్టారు. వెంటనే యేసుక్రీస్తు వారు అతని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే. హల్లెలూయా. ఇతడు ఒక విశ్వాసి, ఇతడు దేవుని కుమారుడు, ఇతడును రక్షణ పొందుకునే ఆ యొక్క శక్తి, ఆ యొక్క అర్హత ఇతనికి వచ్చింది అని చెప్పి యేసు ప్రభు వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత నశించుచున్న దాన్ని వెతికి రక్షించడానికే మనిషి కుమారుడు వచ్చాడని చెప్పారు. అంటే జక్కయ్యకున్న ఆశ తృష్ణను బట్టి అతడును అతని ఇంటి వారు రక్షణ పొందుకున్నారు. తర్వాత ఆ ఇంట యేసుక్రీస్తు వారు ప్రవేశించి పాపి అన్న మాటను తుడిచిపెట్టేసి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము వారసత్వంలోనికి అతను వెళ్ళాడు. ఎందుకంటే ఇంకా అప్పటికి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నారు కనుక అబ్రహామునే సాదృశ్యంగా తీసుకున్నారు కనుక అబ్రహాము కుమారుడే ఇతడు ఒక విశ్వాసి, ఇతను దేవుని రాజ్యానికి వారసుడు అని యేసు ప్రభు వారు అక్కడ సాక్ష్యం ఇచ్చారు. మనం కూడా మన జీవితాల్లో ఇంకా వివరిస్తే చాలా ఉన్నాయి ప్రియ సహోదరి సహోదరులారా. మోషే ముఖము చూసిన వెంటనే దేవునితో మాట్లాడి వచ్చినప్పుడు మోషే ముఖమంతా కూడా ఆ దైవ వెలుగుతో నిండిపోయిందంట. మోషే నీ ముఖం మేము చూడలేకపోతున్నాం అనగానే మోషే ముసుగు వేసుకున్నాడు. ముసుగు వేసుకున్నాడు మోషే. అంటే ఆ యేసు క్రీస్తు వారి యొక్క వెలుగులో జక్కయ్య చీకటి అంతా కూడా బయలుపరచబడింది. తను తన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాడు. మనం కూడా మన జీవితాల్లో ప్రభువుకి ప్రార్థన చేసి ఆయన వెతికినప్పుడు ఆయన మనకు దొరుకుతారు. ఆయన వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఆ వాక్యపు వెలుగులో మనలో ఉన్న చీకటి ఏమిటో బయలుపరచబడినప్పుడు ఆ చీకటిని విడిచిపెట్టి వెలుగు సంబంధులుగా మనం నడిచినప్పుడు ప్రభు వారు అంటారు, నీవు దేవుని బిడ్డవే. హల్లెలూయా. పరలోక రాజ్యపు వారసుడవు, వారసురాలివే, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని పరలోక రాజ్యపు రక్షణ మనకు అందిస్తారు. కనుక మనం కూడా అలా చేద్దాం. జక్కయ్య వలె మనం ప్రభువుని వెతుకుదాం. అయ్యో మేము రక్షించబడ్డామండి, మేము బాప్తీసం తీసుకున్నామండి, మేము దేవుని సన్నిధికి వెళుతున్నామండి, మంచిదే. కానీ ఏ రోజు ఏ పూట భోజనం ఆ పూట మనం ఎలా చేస్తున్నామో, ఉదయం టిఫిన్ చేస్తే మధ్యాహ్నం భోజనం చేస్తే సాయంత్రానికి మనం ఎలా ఆకలి వేస్తుందో, ఏనాటి భక్తి ఏనాటి విశ్వాసం ఆనాటిదే. మళ్ళా మరుసటి రోజు నాడు మరలా ఆ దినపు భక్తి ఆ దినము విశ్వాసాన్ని మనం దేవుని యందు కనుపరచాలి. అలా చేసినప్పుడే ఒకానొక సమయం దేవుని రాకడలో మనం ఎత్తబడే అవకాశం ఉంటుంది. హల్లెలూయా. కనుక మన భక్తి జీవితాన్ని యేసయ్యను వెతుకుతూ ప్రతిరోజు మన దినచర్యలో వేకువనే ఆయన వెతుకుతూ ఆయన పాదాలు పట్టుకుని ఆయన యందు విశ్వాసముతో ఆయన యందు ఆసక్తితో దేవుని వెతికి దేవునిలో ముందుకు వెళదాం. దేవుడిచ్చిన దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మశక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి దేవా. అయా తండ్రి, ఇదిగో నాయన, వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా ప్రభా, వాక్యానుసారమైన జీవితాన్ని నాకును మాకును దయచేయండి. నిజమే ప్రభు, ఆ జక్కయ్య తండ్రి నాయన మీ ఎద్దుకు ఎప్పుడైతే మిమ్మల్ని చూశాడో తన పాపాన్ని ఒప్పుకున్నాడు, తన అతిక్రమాన్ని దాచిపెట్టకుండా మీ దగ్గర ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాడు నాయన. అట్టి జీవితం నాకును మాకును దయచేసి మీతో మేము సాక్ష్యం పొందుకునేలాగున మాకు మీ కృప సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.